పంచాయతీల తాలూకు నగదు పంపిణీలో నెలకొన్న విభేదాల నేపథ్యంలో పాలనే వ్యక్తి హత్య జరిగినట్లు నెల్లూరు నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలిపారు. హత్య కేసులో నిందితులను బాలాజీనగర్ సీఐ సాంబశివరావు ఆధ్వర్యంలోని బృందం అరెస్టు చేశారు. కేసు వివరాలను నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మీడియాకు వెల్లడించారు. బోగోలు మండలం చెన్నారెడ్డిపాలెనికి చెందిన ఎం పాల్ నగరంలోని ముత్యాలపాలెంలో నివాసం ఉంటున్నాడు. కొంతమంది స్నేహితులతో కలిసి పంచాయతీలు చేసేవాడు. దీనిలో తలెత్తిన విభేదాల కారణంగా స్నేహితులే హత్యకు పాల్పడ్డారు. నిందితులను అరెస్టు చేసిన బాలాజీనగర్ పోలీసులను డీఎస్పీ అభినందించారు.
అందరూ అందరికీ నమస్కారం. ఈ నెల 2వ తారీఖు అర్ధరాత్రి నెల్లూరు నగరం బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ముత్యాలపాలెంలో మేరీమాత చర్చి దగ్గర మెలింగి పౌల్ అనే వ్యక్తిని కొంతమంది వ్యక్తులు కర్రలతో కొట్టి కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఈ చనిపోయిన వ్యక్తి మెల్లింగ్ పౌల్ అనే వ్యక్తి, ఇతను ఒరిజినల్గా ఇతను బోగోలు మండలం చెన్నారెడ్డిపాలెం గ్రామానికి చెందినవాడు. ఇతను 6 సంవత్సరాల క్రితం నెల్లూరు నగరం వచ్చి ఈ ముత్యాలపాలెంలో తన కుటుంబంతో ఉంటూ ఇక్కడ అతను ఫైనాన్స్ బిజినెస్, తర్వాత కారు ఒకటి హైర్కి తిప్పుకుంటూ, తర్వాత రహస్యంగా కొంతమంది వ్యక్తులతో కలిపి ఇతను సెటిల్మెంట్లు చేస్తున్నాడు. అతను ఆ విధంగా ఇతను జయప్రకాష్ అనే వ్యక్తితోటి ఇంకా ప్రభుసాయి ఇంకా కొంతమందితో కలిసి ఇతను సెటిల్మెంట్లు చేస్తూ వాటిలో వచ్చిన డబ్బుల పంపకంలో గొడవలు పడి ఆ గొడవల్లో భాగంగా ఈ జయప్రకాష్ అనే అతను పౌలునే అతను చంపుతానని బెదిరించాడు జయప్రకాష్ని. దానికి భయపడి ఇతను ప్రభుసాయి అని అతన్ని కన్సల్ట్ అయ్యి అతని భరోసాతోటి ఇతను ఈ విధంగా 2వ తారీఖు అర్ధరాత్రి అతని ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి సుద్దమాల జయప్రకాష్, చెమ్ముడికొండ రవికిరణ్, బుద్దూరు సురేష్, గడి వెంకట దుర్గా ప్రసాద్, ఎలియాస్ దుర్గా ఈ నలుగురు కూడా ఈ చనిపోయిన వ్యక్తి మెలింగ్ పౌల్ ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి అతనిపై దాడి చేసి కర్రలతో కొట్టి ఒక కత్తితో ఇతన్ని గాయపరిచి తీవ్రంగా చంపడం జరిగింది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.